జయ దుర్గా భవాని అండి. ఈరోజు టాపిక్ 3rdparty ఎలాంటి plans వేస్తుందో చూడండి. మీ లైఫ్లో 3rdparty ఎలాంటి plans వేస్తుందో చూద్దాం. ఓకే. 3rdparty మీ గురించి పూర్తిగా తెలుసుకొని మీరు ఎలాగా మీ లైఫ్లో ఏమి మిస్ అవుతే మీరు బాధపడతారా అని అనేది మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. దాని ప్రకారంగానే స్ట్రాటజీలు మీ మీద ప్రయోగించాలి అని అనే హోప్స్ తోటి ఉంది. అందుకే సైలెంట్గా మొత్తం అబ్జర్వ్ చేస్తుంది తను. సైలెంట్గా మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. మీ లైఫ్లో మీకు ఎలాంటి బాధ ఇస్తే ఎలాగ ఫేస్ చేస్తారు, ఎలాగ బాధపడతారు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే మీరు బాధపడటమే వాళ్ళకి కావాలి. అసలు మీకు ఎంత కూడా బ్రేక్ ఇవ్వకూడదు. అలాగా ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగిస్తే మీ లైఫ్లో మీరన్నీ కోల్పోతారో దాని గురించే సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు, 3rdparty. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా తీస్తాను. గట్టిగా కోరుకోండి మీకు లైఫ్లో ఎలా ఉండాలి అని అనేది. మీరు అంటే ఇక్కడ అదే వచ్చిందండి, మీరు నమ్మే వాళ్ళకే మీ మీద యాంటీగా తయారు చేయాలి అని చెప్పి తను అంటే 3rdparty చాలా స్ట్రాటజీస్ చేస్తుందన్నాం కదా. మీ అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు మీ లవ్డ్ వన్స్ మీరు ఎంత ప్రేమిస్తున్నారో అంత తగ్గట్టుగా మీలో ద్వేషం, మీ మీద ద్వేషం రావాలి అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. Okay, it's time to forgive. అంటే భగవంతుడు మీకు ఒకటే మార్గం చెప్తున్నాడు, క్షమించండి, వాళ్ళ పాపను వాళ్ళే పోతారు అని అంటాను కూడా లేదు, నేనే చూసుకుంటానంతా, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి చెప్తున్నారు. నీ మనసులో ఉన్న యాంగ్జైటీ, కోపం, యాంగర్ మొత్తం రిలీజ్ చేసేయమంటున్నారు, మొత్తం రిలీజ్ చేసేయమంటున్నారు. ఓకే, బ్లాకేజెస్ మొత్తం. అప్పుడే మీకు వాళ్ళు పెట్టిన పెయిన్ అవి మీరు ఆ బ్లాకేజెస్లో ఉన్నారు కాబట్టి అవన్నీ పోతాయి. నువ్వు క్షమించేసేయి.